అత్తమామలంటే తల్లిదండ్రుల కన్నా గొప్పవాళ్ళు. తండ్రి మామగారు అలా పక్క పక్కన నిలబడితే పెళ్ళైపోయిన ఆడపిల్ల పుట్టింట్లో ఉన్నా సరే మొదటి నమస్కారం మామగారికే చెయ్యాలి. అందుకే sitamma, dasaradha maharaj గారు చనిపోయాడు, రాముడు పరిగెత్తుకొచ్చాడు sitamma దగ్గరికి. మా నాన్నగారు చచ్చిపోయాడు sitamma అనలేదు. ఆయన అన్నాడు, సీతా మృతస్తే శ్వశురః పితాహీనోసి lakshmana అన్నాడు. సీత మీ మామగారు చచ్చిపోయారు, lakshmana నీకు నాన్నగారు చచ్చిపోయారు అన్నాడు. అదేమిటి, మా నాన్నగారు చచ్చిపోయారంటే సరిపోదా? కాదు, సీతా మృతస్తే శ్వశురః, సీత నీకు మామగారు చచ్చిపోయాడు, ఇక అలాంటి వ్యక్తి రాడు. మామగారు వెళ్ళిపోతే ఇక అలా తాపత్రయపడేవాడు లేడు, కాబట్టి నీకు మామగారు చనిపోయాడు. lakshmana నీకు తండ్రి లేడు, తండ్రి లేకపోతే అన్నగారు తండ్రిలా నిలబడాలి. నేను అలా నిలబడగలనా?